కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ హత్యాచారం ఘటనపై సీఎం మమతా బెనర్జీతో భేటీ అయింది జూనియర్ డాక్టర్ల బృందం. దాదాపు 2 గంటల పాటు మీటింగ్ జరిగింది. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ముందు కొన్ని డిమాండ్లుంచారు. జూనియర్ డాక్టర్ అత్యాచారం కేసులో సీబీఐ విచారణ నిష్పక్షపాతంగా, వేగంగా విచారణ జరగాలని కోరారు. వ్యవస్థల వైఫల్యంపై బెంగాల్ ప్రభుత్వం దృష్టి పెట్టాలని, కేసును తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నించిన హెచ్ఓడీలను తొలగించాలన్నారు. మెడికల్ కౌన్సిల్ను రద్దు చేయాలని, వైద్యుల డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. చివరగా నిరసన తెలుపుతున్న వైద్యులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని డిమాండ్ చేశారు. ఆందోళన విరమించి విధుల్లో చేరాలని వైద్యులను కోరారు మమతా బెనర్జీ. అయితే తమ డిమాండ్లను నెరవేర్చినప్పుడే ఉద్యమాన్ని విరమిస్తామని స్పష్టంగా చెప్పేశారు జూనియర్ డాక్టర్లు. కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ అత్యాచారం ఘటనపై సీఎం మమతా బెనర్జీతో భేటీ అయింది జూనియర్ డాక్టర్ల బృందం. దాదాపు 2 గంటల పాటు మీటింగ్ జరిగింది. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ముందు కొన్ని డిమాండ్లుంచారు. జూనియర్ డాక్టర్ అత్యాచారం కేసులో సీబీఐ విచారణ నిష్పక్షపాతంగా, వేగంగా విచారణ జరగాలని కోరారు. వ్యవస్థల వైఫల్యంపై బెంగాల్ ప్రభుత్వం దృష్టి పెట్టాలని, కేసును తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నించిన హెచ్ఓడీలను తొలగించాలన్నారు. మెడికల్ కౌన్సిల్ను రద్దు చేయాలని, వైద్యుల డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. చివరగా నిరసన తెలుపుతున్న వైద్యులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని డిమాండ్ చేశారు.